అందరికీ నమస్కారం అండి. నిత్య విద్యార్థి యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, ఈరోజు ఒక కథ గురించి తెలుసుకుందాం. ఒక ఊరిలో రవి అనే అల్లరి పిల్లవాడు ఉండేవాడు. అందరినీ ఏడిపించి ఆనందించేవాడు. రవి తరగతి గదిలో అందరికంటే బలంగా ఉండేవాడు. దాంతో వానికి భయపడి ఎవరూ టీచర్కి చెప్పేవాడు కాదు. ఆ తరగతి గదిలో వాసు అనే తెలివైన పిల్లవాడు కూడా ఉండేవాడు. ఎవరి జోలికి పోకుండా తన మానాన తాను చదువుకునేవాడు. ఒకసారి రవికి వాసుని ఏడిపించాలనిపించింది. ఒకరోజు వాసు సంచి తీసి దాచాడు. పాపం సంచి కనపడక వాసు వెదికి వెదికి అలసిపోయాడు. రవి తనకేమీ తెలియనట్టు గమ్మున ఉన్నాడు. రవి సంచి దాచాడని వాసుకు తెలిసినా అడగటానికి భయపడి ఏమీ చదువుకోలేకపోయాడు. దాంతో తర్వాత రోజు టీచర్ అడిగిన వాటికి జవాబులు చెప్పలేక తన్నులు తిన్నాడు. వాసు బాగా ఆలోచించాడు. ఎలాగైనా సరే రవికి బుద్ధి చెప్పాలనుకున్నాడు. అంతకు వారం ముందే వాళ్ళ ఎదురింట్లోకి ఒక అతను దిగాడు. కండలు తిరిగి ఒంటితో పెద్ద మల్లయోధుల్లా ఉన్నాడు అతను. అతను పరుబంధంలో ఎన్నో బహుమతులు సాధించాడు. అతన్ని చూడగానే వాసుకి ఒక ఆలోచన తలుక్కున మెలిసింది. రవికి పందాలు కాసే పిచ్చి ఎక్కువగా ఉంది. అందరి పిల్లల ముందు వాసు రవితో పందెం కాశాడు. నేను ఒకతన్ని చూపుతాను, నువ్వు వెనక నుంచి రాయితో కొట్టి దొరకకుండా పారిపోవాలి అన్నాడు. ఓస్, అదంత పని, పరుగు పందెంలో నా అంత మనగాడు ఈ చుట్టుపక్కల ఎవరూ ఉండడు అంటూ విర్రవీగాడు రవి. వాసు మల్లయోధుని చూపించాడు. రవికి అతని గురించి తెలియదు కదా. పోతా ఉంటే వెనక నుంచి రాయి తీసుకొని ఒకటి వేశాడు.